అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రోజులాగానే మనం చెప్పుకుంటున్న కార్తీక పురాణంలోని కథలు. ఈరోజు 5వ అధ్యాయం, కార్తీక పురాణంలోని ఐదవ అధ్యాయంలోని వనభోజన మహిమ అనే ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథను విన్నవారికి ఆ యొక్క శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, అలాగే వారాహి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కథలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి అందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేసి ఈ కథను వినడం ప్రారంభించండి. ఇక మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ కార్తీక పురాణంలోని కథను విందామా? జనక మహారాజా, కార్తీక మాసంలో స్థాన దాన పూజానంతరమున శివాలయమునందు గాని విష్ణువు ఆలయమునందు గాని శ్రీ మద్భాగవత పారాయణం తప్పక చేయవలెను. అలా చేసిన వారికి సర్వ పాపాలకు విముక్తి అవుతుంది. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠానికి చేరుతారు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కడ అందలి శ్లోకాలను ఒక్క పద్యమునైనా కంఠస్థం చేసుకొని విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామాలను యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కారం చేయవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రులను నీచ జన్మం పోయి నిజరూపం కలుగునని వశిష్ఠుల వారు చెప్పారు. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీతి జన్మం ఎలా కలిగింది, దానికి గల కారణమేంటి అని ప్రశ్నించారు. అప్పుడు వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించారు. రాజా, కావేరీ నది తీరమునందున చిన్న గ్రామములో దేవశర్మ అను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు కూడా ఉన్నారు. వారి పేరు శివశర్మ. చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాభంతో పెరుగుట వలన నీచ సావాసములు చేసి దురాచార పారుడై మెలుగుచున్నాడు. అతని దురాచారాలను చూసి ఒకనాడతను తండ్రి కుమారుడిని పిలిచి, బిడ్డ, నీ దురాచారాలు అంతులేకుండా పోయాయి. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకొంచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాబట్టి నువ్వు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను నమస్కారం చేసి సాయంకాల సమయంలో దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపాలు తొలగిపోతాయట, నీకు మోక్షం ప్రాప్తిస్తుంది అని చెబుతాడు. నీవు అలా చేస్తే చాలా మంచిదట కుమారా అనగానే అప్పుడు కుమారుడు, తండ్రి, స్నానం చేయటం వంటి మురికిపోవుటకు మాత్రమే కానీ వేరే దేనికి కాదు. స్నానం చేసి పూజ చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపములు వెలిగిస్తే లాభమేముంది? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిదే కదా అని వ్యతిరేక అర్థంతో పెడార్థాలతో సమాధానం ఇచ్చాడు. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చేస్తున్నావు. కాబట్టి నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికేదువుగాక అని కుమారుణ్ణే శపిస్తాడట. ఆ శాపంతో కుమారుడుకు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానంలో అంధకారంలో కరముల్లో బడి దైవమును దైవ కార్యాలను ఎంతో చులకన చేశాను, వాటి ప్రభావం గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. కాబట్టి శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగునో దానికి ఏం ఉపాయం ఉందో వివరించండి అని ప్రాధేయపడతాడు. అప్పుడు తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించు మూషికవై ఉండగా నీవిప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి పొందుతావు అని కుమారుడిని ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించి దొరికిన ఫలాల్ని తింటూ జీవిస్తూ ఉండేవాడు. ఆ అడవి కావేరీ నది తీరమును సమీపం నుండుట చేత స్థానార్థమై నదికి వెళ్ళువారు అక్కడి నుండి ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి లోకాభి రామాయణము చర్చించుకునేవారు, నదికి వెళ్ళుచుండేవారు. ఇట్లా కొంతకాలమై తరువాత కార్తీక మాసంలో ఒకరోజు ఒక మహర్షి అను విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానానికై బయలుదేరారు. అలా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం కింద వచ్చి శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపించుచున్నారు. ఈలోగా చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికము విని దగ్గరున్న పూజా ద్రవ్యాలతో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉంది. అంతలో ఒక కిరాతకుడు విధిజాడ తెలుసుకొని వీరు బాటసారులయ్యుందురు, వీరి వద్దనున్న ధనాన్ని అపహరించవచ్చును అనే దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతను మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, ఘన వివరింపుడు అని ప్రాధేయపడెను. అప్పుడు విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానమార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము. స్నానమాచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాము. నీవు ఇచ్చట కూర్చొని కొంచెం ఆలకించు అని చెప్పారు. అలా కిరాతకుడు కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనకొక జన్మ వృత్తాంతం మరింత జ్ఞాపకం వచ్చింది. పురాణ శ్రవణ అనంతరం వారికి ప్రణమిల్లి తన పల్లెకు వెళ్ళిపోయాను. అటులనే ఆహారమైన చెట్టు మొదట దాగి ఉన్న పురాణమంతయు వినుచుండగా ఎలుక కూడా తన వెనకటి బ్రాహ్మణ రూపం ధరించింది. మునివర్య దన్నోస్మి, తన దయవల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తున్నైతిని అని తన వృత్తాంతం కూడా చెప్పి వెళ్ళిపోయింది. కాబట్టి జనక, ఇహలోకంలో సిరి సంపదలు, పరలోకంలో మోక్షం కోరువారు తప్పకుండా ఈ కార్తీక పురాణాన్ని చదివితే చాలా మంచిది. అలాగే ఇతరులకి వినిపించినా ఇంకా మంచిది. చదివిన వారికి పుణ్యం లభిస్తుంది, విన్నవారికి పాప దోషాలు తొలగిపోతాయి. విన్నావు కదా ఈ యొక్క కార్తీక మాసం మహిమ. కార్తీక మాసంలో దీపారాధన చేసిన, స్నానం చేసిన, అలాగే పురాణాలు విన్నా ఎంత మహిమో అని వివరించారు. విన్నారు కదండి. కార్తీక మాసంలో ఏ యొక్క దీపారాధన అయినా సరే, అలాగే కార్తీక పురాణమైనా సరే, విష్ణు సహస్రనామం చదివిన, శివ ఆరాధన పఠనం చేసిన ఏదైనా సరే మనకు పుణ్యాన్నే చేకూరుస్తుందని ఈ కథ మూలంగా తెలియపరచబడింది. ఈ కార్తీక మాసంలో మనకున్న దోషాలన్నీ తొలగించుకొని ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి. ఓం నమః శివాయ.